ఎంతకు తెగించారా?
అరే ఉండమ్మా.
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
మన రాష్ట్రానికి మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలి, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి. అంతవరకు రాజశేఖర రెడ్డి బిడ్డ తన పుట్టింటి నుంచి కదలదు.
ఇదేంట్రా బాబు ఇలా అయిపోయింది నా జీవితం?
మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, ఎంత చేసుకుంటారో చేసుకోండి, ఏం పీక్కుంటారో పీక్కోండి.
ఇప్పుడు నువ్వు ఏమన్నా
ఎంత చేసుకుంటారో చేసుకోండి, ఏం పీక్కుంటారో పీక్కోండి.
ఏంటి బావా మూడు వచ్చిన ముసుగేసి ఏడుస్తున్నావు?
ఇదంతా నీ మూలనే వచ్చింది బావా.
నా మూలనా?
అవును.
ఇక్కడ భయపడే వాళ్ళు ఎవ్వరూ లేరు. ఇక్కడ ఉన్నది రాజశేఖర్ రెడ్డి బిడ్డ. ఖబర్దార్.
శత్రువులు ఎక్కడో ఉండర్రా, చెల్లెళ్ళు కూతుళ్ళు రూపంలో మారువేషాలు వేసుకుని మన కొంపలోనే తిరుగుతూ ఉంటారు.
గంజాయి స్మగ్లింగ్ చేస్తూ హైదరాబాద్ బాలానగర్ టాస్క్ ఫోర్స్ పోలీసులకు పట్టుబడ్డారు ఇద్దరు ఏపీ పోలీసులు.
ఏంటి బాబన్నా ఇంకోసారి?
గంజాయి స్మగ్లింగ్ చేస్తూ పట్టుబడ్డారు ఇద్దరు ఏపీ పోలీసులు.
ఇదంతా నీ ట్రైనింగే కదరా?
నాకు ఆయనకి అసలు సంబంధం ఏంటి?
వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిండు 2 రూపాయలు తిన్నా గానీ 2 రూపాయలు పెజలు పెట్టిండు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
ఇదేం చేసిండు సైకో నా కొడుకు? ఏం చేసిండు మీకు తెలీదా? నడుతున్నారు మీకు తెలీదా?
నాకు తెలీదా?
లేబర్ మీద పడ్డాడు. ఎక్కడమే ఇసుక మీద సంతకం పెట్టిండు. 3 నెలలు కొంపలో పడుకున్నాం. ఏం చేయాలా? ఒక్కసారి ఒక్కసారి అని మొత్తాన్ని
వాడు తిట్టదని చెప్పరా?
వాడికి అసలు వాడికి ఎవరు వేస్తారు అసలు ఓటు?
సంతోషం ఏం లేదేరా బాబు, బాధపడుతున్నాం ఇక్కడ చాలా.
మండుతున్నట్టుంది.
ఈసారి చూడు, ఎందుకులే తిట్టకూడదు కానీ వాళ్ళ నాయన తిట్టకూడదు, వాళ్ళ అమ్మని తిట్టకూడదు. వీడు పెద్ద సైకో నా కొడుకు.
ఎస్.
ఏ అభివృద్ధి కూడా చేయని వారికి ఎవరో తెలుసా స్టార్ క్యాంపెయినర్లు.
ఏపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎవరికి ఓటేయాలో తెలుసుకోవాలి.
ఇందాక నేను ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం స్పీచ్ విన్నాను.
సిద్ధం, ఈసారి గుద్ధం, ఈసారి గుద్ధం. సిద్ధం, ఈసారి గుద్దాం, ఈసారి గుద్దాం.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడి.
సిద్ధం, ఈసారి గుద్దాం, ఈసారి గుద్దాం.
వేసేసాడు, బాగా వేసేసాడు.
జగన్ గారు కూడా సిద్ధం మీడియాలో క్వశ్చన్స్ అడిగారు.
ఎలక్షన్స్ వస్తున్నాయి కదా,
ఏపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఫ్యూచర్ బాగుండాలంటే నువ్వు ఎవరికి ఓటు వేయాలో తెలుసుకో.
ఎందుకు ఇలాంటి టాపిక్స్ మనకి?
ఇది వ్యాపారం.
ఎంత మదం, ఎంత మదం, ఎంత మదం! నీకు గోరోజనం బాగా పెరిగిపోయిందిరా.
ఈ రాష్ట్రంలో అందరికీ ఆమోదనగరమైన విశాఖలో ఈ సెప్టెంబర్ నుంచి నీ బిడ్డ కాపురం కూడా విశాఖపట్నంలోనే పెడతాడు అని చెప్పి.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా?
ఏంటో గమ్మత్తుగా నేను అక్కడ ఏదో క్యాపిటల్ స్థాపిస్తాను అని అంటాం వేరు, దాన్ని విచిత్రంగా సిగ్గుతో నేను కాపురం విశాఖపట్నంలో మొదలు పెడుతున్నానని చెప్పి.
వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది, వదిలేండి.
ఆయన ముఖ్యమంత్రి గారు చెప్పిన విధానం అద్వితీయం.
But not least Sadhu Bhai, cancer cancer ఉండొచ్చు, ఎయిడ్స్ క్యూర్ ఉండొచ్చు, బట్ ఈ పద్మనాభ సింహంతో పెట్టుకుంటే options no more. Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire, I am fire, I am fire, I am the fire.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే,
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయిన.